తెర మీద ఆయన కరుడుగట్టిన విలన్, మానవత్వం లేని మనిషిలా కనిపిస్తూ ఉంటారు. కానీ తెర వెనుక అతను ఎలాంటి మనిషి, అతను ఎవరు, తెర వెనుక అతను చేసిన సేవా కార్యక్రమాలు ఏంటి, ఎందుకు విలన్లందరూ సినిమాలోని విలన్లాగానే కనిపిస్తారు? మనం సూర్యకాంతం దగ్గర నుంచి నిన్న మొన్నటి సోనూ సూద్ వరకు కూడా వాళ్ళ తెర మీద మాత్రమే పాపం నెగిటివ్ గా కనిపిస్తారు, తెర వెనక మాత్రం వాళ్ళ మనసు వెన్నలా ఉంటుంది. దానికి మరో నిదర్శనం ఆదిత్య మీనన్. ప్రస్తుతం News18 తో ఆదిత్య మీనన్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం, ఎలా ఉన్నారు, భవిష్యత్తులో ఎటువంటి ప్రాజెక్టులు రాబోతున్నాయి, ఏ విధంగా ఉన్నారు, కోవిడ్ నుంచి ఏ విధంగా తనని తాను సేవ్ చేసుకుంటూ 10 మందిని సేవ్ చేస్తున్నారనే అంశాలకు సంబంధించి ఆదిత్య మీనన్ గారు, వెరీ గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. గుడ్ ఈవినింగ్, నమస్తే.
Thanks for coming అండి.
నా సంతోషం అండి. Thank you for inviting me.
Sir, ఈరోజు ప్రత్యేకంగా మీ నటన గురించి కానీ మీ గురించి కానీ నేను పరిచయం చేయడానికి ఏం లేదు, ఎందుకంటే ఎన్నో Interview లో మీరు చెప్పారు. ఈ పాటికే తెలుగు ప్రేక్షకులకు అత్యంత చేరువైన ఒక నటుడిగా మీరు గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే మీ గురించి ఈరోజు కొత్త కోణాన్ని నేను మన తెలుగు ప్రేక్షకులకు పరిచయం చేయాలనుకుంటున్నాను. ముఖ్యంగా ఒక విషయం చెప్పండి, విలన్లందరూ నిజ జీవితంలో హీరోలుగా ఎందుకుంటున్నారు, హీరోలందరూ నిజ జీవితంలో విలన్లుగా ఎందుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు మీరు?
అది మీ రెండోది చెప్పేది నాకు తెలియదు. హీరో నిజ లైఫ్ లో వచ్చి వాళ్ళు విలన్ గా ఉంటారనేది తెలియదు, కానీ విలన్ గా చేసిన వాడు ప్రతి ఒక్కడు మంచివాడే నాకు తెలిసిన వారు. యాక్టింగ్ చేస్తున్నారు, ఏదో చేస్తున్నారు, వేరే ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది కదా. సో బయటికి వచ్చినప్పుడు అది తెలుస్తుంది. థంబ్ రూల్, ఎవరైతే విలన్ గా చేస్తారో వాడు నిజ లైఫ్ లో ఒక మంచివాడుగానే ఉంటాడు.
ఎంతో చాలా బయటికి చాలా బాహాటంగా కనిపించే ఆ కండల వెనుకతల కరిగిపోయే మనసు కూడా ఉంటుంది విలన్లకు అనేది నిజమేనా?
నిజమే, నిజమే. మేము కూడా మనుషులే కదా, మనకి కూడా ఫీలింగ్స్ ఉంటుంది.
ఎస్.
అది సినిమాలో మనకి ఇచ్చిన డైలాగ్ అని ఆ ఏం కథాపాత్ర మనం చేస్తున్నప్పుడు అలాంటి విషయాలు మనం చూపిస్తున్నాం అంతే. అది కాకుండా ఇంకేముంది, మేము కూడా మంచివాళ్ళు.
మనం సూర్యకాంతం గారి దగ్గర నుంచి వస్తే పాపం ఆవిడ కూడా సినిమాల్లో చాలా గయ్యాలుగా అమ్మో ఈవిడ అనేటట్టు కనిపిస్తారు. కానీ సెట్స్ లో కావచ్చు, బయట కావచ్చు, ఆవిడ చాలా సేవా కార్యక్రమాలు చేశారు. ముఖ్యంగా నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే మీరు కూడా చాలా గుప్త దానాలు ఎన్నో చేశారని నేను ఇండస్ట్రీలో విన్నాను. ముఖ్యంగా మీరు చాలా మందికి హెల్ప్ చేశారని కూడా నేను విన్నాను. ఇందాకే ఒక వ్యక్తితో కూడా మాట్లాడాను, మీరు వాళ్ళ వైఫ్ కి ఆరోగ్యపరంగా సమస్య వస్తే ఏ విధంగా హెల్ప్ చేశారనేది. అంటే ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలి, మనకు వచ్చిన దాంట్లో కొంత ఇవ్వాలి అనే ఆలోచన మీకు ఎప్పటి నుంచి వచ్చింది? అసలు ఈ ఆలోచన రావటానికి గల మెయిన్ కారణం ఏంటండి?
అది ఒక 2-3 ఆస్పెక్ట్స్ ఉన్నాయండి దాంట్లో. ఒకటేమో మనకి వచ్చిన ఒక అవకాశాలు ఏదో మనం చేసిన గొప్పతనం వల్ల కాదు, మనం లక్కీగా ఉన్నాం, మనకి వచ్చింది. అలాంటి ఒక పరిస్థితి మనం తెలుసుకుంటే వేరే వాళ్ళకి కొంచెం ఇవ్వాలని మనకే ఫీల్ వస్తుంది. అది బాగా అవసరం అనేది నా ఫీలింగ్. ఎవరైతే సరే మనం కొంచెం ఎవరైతే ఇప్పుడు ఎవరు కావాలని ఎవరు ఊరికే ఉండరు, అంటే ఏదో they will not do bad things to themselves. కానీ అలాంటి ఒక టైం వస్తే, ఏదో బ్యాడ్ ఫేజ్ వచ్చినప్పుడు మనం హెల్ప్ చేయాల్సింది మనం ప్రతి ఒక్కరు ఉండాలి. నేను ఏదో ఎక్కువ ఏం చేసినట్టు ఏం కాదండి, నాకు వీలైన వరకు నేను చేస్తున్నాను. అది కొన్ని మందికి హెల్ప్ అవుతుందంటే నాకు చాలా సంతోషం. కానీ దాని గురించి నేను బయటికి వెళ్ళి ఎక్కడ మాట్లాడను, అది మీకు ఎలా తెలుస్తుంది తెలియదు నాకు. కానీ I don't talk about it. ఇలాంటి విషయాలు మనం చేసి దాని గురించి మనం
మంచి ఎప్పుడు మాట్లాడకపోయినా కానీ అది ప్రచారం అవుతూనే ఉంటుంది, అది తెలుస్తూనే ఉంటుందండి. ఒక ప్రశ్నకు ఆన్సర్ చెప్పండి, మీరు నిజ జీవితంలో ఎంతమందికి హీరో, ఎంతమందికి విలన్?
<laughs> ఎవరైతే నన్ను చూసి వాళ్ళకి నేను నచ్చలేదంటే నేను వాళ్ళకి విలన్ అయిపోతాను కదా, అది నా చేతిలో ఉండదు. కానీ చాలా మందికి నేను హీరోగానే ఉంటాను, మంచి చేస్తానే ఉంటాను, అందరితో నేను బాగానే మాట్లాడతాను. సో అది తెలియదు, అది ఎవరైతే విలన్గా చూస్తున్నారనేది నాకు తెలియదు.
ఒక చెయ్యి సాయం చేయటానికి వచ్చింది అంటే ఆ చెయ్యి గతంలో సాయం తీసుకునే చెయ్యి అయి ఉంటుంది, లేదా ఆ కష్టాన్ని చూసిన మనసు అయి ఉంటుంది. మీరు గతంలో ఇలాంటి స్ట్రగుల్స్ ఏమైనా పడ్డారా ఇండస్ట్రీకి రాకముందు కానీ? మీ జీవితంలో బాగా మర్చిపోలేని సంఘటన, మీ ఆలోచన ధోరణిని మార్చిన సంఘటన ఏమైనా ఉందా?
చాలా ఉన్నాయండి, అంటే ఒకటో రెండు కాదు, చాలా విషయాలు కలిపి మన జీవితాన్ని ఏంటది కొంచెం మోల్డ్ చేస్తుంది కదా. మన జీవితాన్ని మార్చాల్సిన విషయం చాలా వచ్చి పోతుంది. అలాంటి చాలా విషయాలు ఉన్నాయి, కానీ గుర్తు ఉంచుకొని దాని గురించి మాట్లాడే అలాంటి విషయం ఏం గుర్తు రావట్లేదు నాకు. కానీ ఉంది చిన్న చిన్న విషయాలు చాలా నేను చూసాను, చాలా మంది కష్టపడేది నేను చూసాను, నాకు కూడా చాలా కష్టం వచ్చింది, అవన్నీ దాటి మనం వచ్చాం. సో ఎస్, ఆ ఎంపతి అంటారు కదా ఇంగ్లీష్ లో, దాని తెలుగులో పదం సరిగా రావట్లేదు నాకు. I'm not able get, but empathy అలాంటి అది ఉండాలి ప్రతి ఒక్కడికి, అది ఉంది నా దగ్గర. I look at somebody, I feel for them.
ఈ రోజు ఉన్న మీ పొజిషన్ ఒకసారి చూసుకుంటే, ఒకసారి మీరు ఆదిత్య మీనన్ అనే వ్యక్తి ఒక దగ్గర కూర్చున్నప్పుడు మనం సాటిస్ఫై అనే ఫీలింగ్ మీకు ఎప్పుడైనా వచ్చిందా?
సాటిస్ఫాక్షన్ నాకు రాదండి, ఎందుకంటే ఎవరైతే ఇప్పుడు సాటిస్ఫాక్షన్ వచ్చిన తర్వాత మనకి గ్రోత్ ఉండదు. సో అది ఒక మంచితనం. నాకు తెలిసిన వరకు ఎవరైనా సరే ఆ సాటిస్ఫాక్షన్ రాకూడదు, మనం ఇంకా చేయాలనే ఒక ఫీలింగ్ ఉండాలి. అది లేకపోయినా మన సాటిస్ఫాక్షన్ తో కూర్చుంటాం, ఏం చేయం, అది బాగా ఒక నెగటివ్ గా ట్రాన్స్లేట్ అవుతుంది మన లైఫ్ లో. సో నేను సాటిస్ఫాక్షన్ నాకు ఎప్పుడైతే ఉండదండి, సారీ.
ఈ కరోనా టైంలో దాదాపుగా ఎంతో మంది అంటే తెర మీద చూసి వీళ్ళు నెగిటివ్ అని వాళ్ళని చూసి భయపడి వాళ్ళ కండలు చూసి అమ్మో వీళ్ళు చాలా క్రూరంగా ఉంటారు, వీళ్ళకి మానవత్వం లేదు, వీళ్ళు ఆలోచించరు అనుకునే అందరికీ కూడా వాళ్ళ ఆలోచన వాళ్ళ అంచనా తప్పని చేస్తూ మనకి సోను సూద్ తర్వాత మీలాంటి వ్యక్తులు కూడా చాలా మంది నిరూపించారు. అసలు కోవిడ్ టైంలో ఎవరైతే ఆ స్ట్రగుల్స్ మీరు చూసారు, ఎంతో మంది కాలినడకన వెళ్ళటం మనం చూసాం, తిండికి కూడా లేని పరిస్థితి చూసాం, ఎన్నో చెయ్యిలు బయటకు వచ్చి సాయం చేసిన పరిస్థితి చూసాం. అలాంటి దృశ్యాలు చూసినప్పుడు మీరు ఏ విధంగా ఫీల్ అయ్యారు?
అంటే అది కొన్ని డెసిషన్స్ మన లీడర్స్ ఉన్న వాళ్ళు తీసిన డెసిషన్స్ బాగా తీయలేదనేది నాకు అర్థమైంది. కానీ దాని గురించి ఇప్పుడు మాట్లాడి ఏం ప్రయోజనం లేదు. ప్రస్థానం మనకి ఒక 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 క్రైసిస్ ఉండినప్పుడు ఆ క్రైసిస్ ని ఎలా మనం దాటి బయటికి రావాలన్నదే మన ఉద్దేశం ఉంటుంది కదా. సో ఒక పోస్ట్ మార్టం చేసి చూడడానికి నేను లేదు, కానీ వాళ్ళందరికీ ఏదో మన వైపు నుంచి ఏదైనా హెల్ప్ చేయొచ్చు అంటే చేద్దామని ఒక ఫీల్ వచ్చింది.
ఓకే, మీరు ప్రస్తుతం మాకు నటుడుగానే తెలుసు, కానీ మీరు ఒక మంచి రేడియో జాకీ అంట కూడా, నిజమేనా అండి?
నా స్టార్టింగ్ లైఫ్ అలానే జరిగిందంటే, అంటే నేను ఫస్ట్ ఫస్ట్ ఒక మీడియా ఫీల్డ్ లోకి రావడానికి నేను ప్రయత్నం చేస్తున్నప్పుడు నాకు వచ్చిన ఫస్ట్ అవకాశం అదే, ఒక రేడియో జాకీగా వచ్చాను, ఇంగ్లీష్ రేడియో జాకీగా వచ్చాను. ఇది నేను కాలేజ్ చేస్తున్నప్పుడు. ఆ తర్వాత అక్కడి నుంచి కొంచెం కొంచెంగా నేను అంటే చేంజ్ చేసి వచ్చాను. నేను రేడియో నుంచి నేను ఈవెంట్ మేనేజ్మెంట్ చేయడానికి మొదలెట్టాను. ఆ తర్వాత డ్రామాస్ అంటే ప్లేస్, ఇంగ్లీష్ ప్లేస్ చేశాను చాలా. ఆ తర్వాత టెలివిజన్ సిరీస్ చేశాను. టెలివిజన్ సిరీస్ తర్వాత సినిమాలోకి వచ్చాను. అది కూడా ఫస్ట్ మొదలెట్టింది అక్కడ కర్ణాటకలో. నేను కన్నడ టీవీ సీరియల్స్ లో స్టార్ట్ చేసి ఆ తర్వాత తమిళలోకి వచ్చి తెలుగు నా లాస్ట్ స్టాప్ అలా చూస్తే.
ఒక విషయం అయితే చెప్పండి, అంటే బహుశా ఎవరిని అడగకూడని ప్రశ్న నేను మిమ్మల్ని అడుగుతున్నాను, అంటే ఈ ప్రశ్న అడగొచ్చో లేదో కూడా నాకు తెలియదు.
దానికి ముందు ఆల్రెడీ
మీ ఏజ్ కొంచెం చెప్తారా? ఎందుకంటే ఇంత మ్యాన్లీగా ఉండటం, మీకు ఆ గెడ్డం అందం ఇచ్చిందంటారా, ఆ గెడ్డం వల్ల మీరు అందంగా ఉన్నారని మీరు అనుకుంటారా? అంటే కొన్ని ఫోటోలు చూశాను మీ ఇంటర్వ్యూకు ముందు.
తెలియదు, గడ్డం పెట్టిన తర్వాత చాలా మంది.
నేను గూగుల్లో కొన్ని ఫోటో షూట్ చూశాను. హీరో ఫోటో షూట్స్ కన్నా ఏమాత్రం తగ్గినట్టు ఏం అనిపించలే నాకు. Most of the photo clicks లో నాకు అట్రాక్టివ్ గా కనిపించింది ముఖ్యంగా మీ గెడ్డమే.
Thank you అండి, thank you అండి, thank you. గడ్డం వచ్చి ఈ షేప్ లో వచ్చింది ఇప్పుడే. చాలా సంవత్సరాలు అలా రాలేదు. ఇప్పుడు ఒక 5-6 ఇయర్స్ నుంచి చాలా కొంచెం డిఫరెంట్ గా వస్తుంది. అంటే ఈ గడ్డంతో ఇప్పుడే స్టార్ట్ చేసాను. అంటే మన అజ్ఞాతవాసి అనే ఒక సినిమా కోసం ఊరికే నేను ఆ టైంలో ఏదో ఒక ఫోటో షూట్ చేసినప్పుడు అది బాగుంది ఇలానే ఉంచండి అని చెప్పారు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు. ఆ తర్వాత అక్కడి నుంచి అలా ఫాలో అయ్యి నేను అది ఒక కంటిన్యూటీ అయిపోయింది. ఇప్పుడు చాలా మందికి నచ్చింది, అలానే కంటిన్యూ చేస్తున్నాను. ఎంతవరకు వెళ్తుందో వెళ్ళొచ్చు, అంతే, ఇంకేం లేదు. నా ఏజ్ అడిగారు కదా, నేను 46 అండి. దాని గురించి నా పెద్ద చెప్పు.
ఓకే, సో అంటే మీరు ఏజ్ అడగగానే చెప్పేశారంటే మీరు కొంచెం బ్రేవ్ హార్టేనండి.
అది ఏజ్ గురించి చెప్పడం అంత ఒక చెత్తతనంగా నాకు అనిపించలేదు. ఎవరైతే అది చెప్పొచ్చు కదా, మంచిదే కదా. ఇప్పుడు ఓకే, నేను యాక్చువల్ గా తెలుసు నా ఏజ్ కింద కొంచెం ఎక్కువ అనేది కనిపిస్తుంది. అంటే నా గడ్డ అన్ని ఫుల్ వైట్ అయిపోయింది ఇప్పుడు, కొంచెం కలర్ అని వేసుకొని హెయిర్ కలర్ అని వేస్తే అది డిఫరెంట్ గా కనిపించవచ్చు. But I'm fine, I don't mind it.
కానీ మీరు ఆ గడ్డానికి హెయిర్ కలర్ కానీ బ్లాక్ కానీ వేస్తే బాగోదండి, ఇలా ఉంటేనే బాగుంటారు మీరు.
<laughs> Thank you. నాకు కూడా ఇలానే నచ్చింది. అది అయితే పని ఎక్కువ అయిపోద్ది, డై వేయడం అనేది బాగా ఇబ్బందిగా ఉంటుంది. అది కాకుండా ఇలా వైట్ గానే ఉంచడం మంచిది అని నాకు కూడా అనిపించింది.
ముఖ్యంగా మీరు డైట్ లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు? అంటే మిమ్మల్ని చూస్తే కొంచెం డైట్ అది కూడా మెయింటైన్ చేసేటట్టు అనిపిస్తూ ఉన్నారు, ఎందుకంటే హెల్త్ కాన్షియస్ ఎక్కువగా అనిపిస్తుంది.
<laughs> పొట్ట ఉందండి, పొట్ట ఉంది కానీ బయటికి తెలియకుండా అది ఉంచుకుంటున్నాను, అంతే లేదు.
సో
యాక్టివిటీ కొంచెం ఉంటుంది, స్కిప్పింగ్స్ అన్ని చేస్తున్నాను. ఇప్పుడు కరోనా టైంలో మనం జిమ్ వెళ్ళడం ఇబ్బంది కదా, ఇంట్లోనే ఒక ట్రెడ్మిల్ ఉంది, TRX bands ఉన్నాయి, కొంచెం ఫ్రీ వెయిట్స్ ఉంది, ప్లస్ స్కిప్పింగ్, ఇవన్నీ కలిపి చేస్తుంటాను. దాంతో పాటు ఏదో ఒక అంటే డయట్ అని చూస్తే మంచిగానే తింటానండి, కానీ కొన్ని విషయాలు నేను అవాయిడ్ చేస్తాను, అది లేకపోతే కొంచెం బాగుంటుందని. So I don't have too much carbohydrates లాంటి విషయాల్లో కొంచెం అవాయిడ్ చేస్తాను.
మీరు చేసిన హెల్ప్ని పెద్దగా చెప్పుకోరనే సంగతి నాకు తెలుసు. అయినప్పటికీ కూడా ప్రేక్షకులకు తెలియాలనే ఉద్దేశంతోనే ఈ ప్రశ్న అడుగుతున్నాను. మీరు ఈ మధ్యకాలంలో చేసిన ఒక హెల్ప్, అమ్మయ్య నేను ఈ హెల్ప్ చేయటానికి నాకు దేవుడు ఈ అవకాశం ఇచ్చాడు అని సాటిస్ఫాక్షన్ గా ఫీల్ అయిన హెల్ప్ ఏదైనా ఉందా? మీరు చేసిన హెల్ప్ వల్ల అవతల వాళ్ళు మీకు చూపించే కృతజ్ఞత మీకు హ్యాపీనిచ్చిన సందర్భం ఏదైనా ఉందా?
అది చాలా హ్యాపీనెస్ ఇచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి, కానీ దాని గురించి నేను మాట్లాడితే అది వాళ్ళకి నేను చేసిన ఒక ఇన్సల్ట్ లా అయిపోతుంది. సో దాని గురించి నేను మాట్లాడను.
కానీ మీరు మాట్లాడాలి ఆదిత్య మీనన్ గారు, ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఇన్స్పైర్ చేస్తేనే చాలా మంది చాలా చేతులు ముందుకొస్తాయి. సమాజంలో ఒక వ్యక్తి ముందుకు నడిస్తేనే ఆయన వెనకాతల వందల మంది నడవటానికి ముందుకొస్తారు. మన సమాజానికి ఉన్న ఒక అలవాటు అదే.
కరెక్ట్ సార్, మీరు చెప్పింది కరెక్టే, అది కరెక్ట్, మీరు చెప్పింది కరెక్టే. కానీ ఏదో ఒక వైపు అలా చూస్తుంటే నాకు ఏదో తప్పుగా అనిపిస్తుంది. మనం చేసే ఒక మంచితనం అలానే ఉంచి అలానే ఉండిపోవాలి. అంటే దాని గురించి మాట్లాడని ఏమవుతుందంటే అది నేను గుర్తు పెట్టనండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చేసే విషయాలు అప్పుడే మర్చిపోతాను. అది ఏదో నేను చేసినందుకు నాకు ఏదో మంచి రావాలని నేను చేయను. సో అది ఒక బాగా ఇంపార్టెంట్ విషయం. దానివల్ల కొన్ని విషయాలు నేను మర్చిపోతాను, గుర్తుండదు. ఇంకోటి వాళ్ళకి నేను అన్యాయం చేసినట్టు అయిపోతుంది. సో దాని గురించి మాత్రం అడగద్దండి. అది ఏదో జరిగింది జరిగింది అంటే మన వైపు నుంచి ఏమవుతుందో మనం చేస్తున్నాం. ఎవరైతే సరే ఇప్పుడు వింటున్నారో నాకు ఒకే కోరిక అంటే వాళ్ళు వాళ్ళ చేతిలో జరిగే వరకు వాళ్ళు చేయాలి ఏదో ఒకటి, ఎక్కువ ఏం చేయక్కర్లేదు. ఇప్పుడు మా అంటే ఎవరైతే ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నారు అనుకుని వాళ్ళ దగ్గర బుక్స్ తీయడానికి ఉండదు. ఇప్పుడు ఈ కరోనా టైంలో చాలా మందికి ఏంటది కంప్యూటర్ లేకుండా వాళ్ళు ఇంటి నుంచి వాళ్ళు చదవడం బాగా ఇబ్బంది అయింది వాళ్ళకి. సో మన వైపు నుంచి అయ్యే వరకు కొంచెం ఏదో మొబైల్ ఫోన్ కానీ అలాంటి విషయాలు మనం చేస్తుంటాం. పాత మొబైల్ ఫోన్ అయినా కూడా సరే, వాళ్ళు చూసి వస్తారు కదా, ఒక 3,000 4,000 రూపీస్ ఇచ్చినా మనకి వచ్చేస్తుంది ఒక మొబైల్ ఫోన్, దాన్ని పెట్టుకుని మనం చదవచ్చు అని ఒక ఫీలింగ్ వాళ్ళు ఇస్తే డెఫినెట్ గా నేను చేస్తాను. అంటే నా చేతిలో అంత అంతే, నేను ఏంటో ఒక కోటి కోటిగా ఇచ్చి హెల్ప్ చేయడానికి నా దగ్గర అంత ఏం డబ్బు లేదు, అలాంటి ఒక పెద్ద మనిషి నేను కాదు.
హుహు.
బట్ నా చేతిలో అయిన వరకు నేను చేస్తుంటాను.
ఓకే. మీరు చాలా సినిమాల్లో ప్రతినాయకుడు క్యారెక్టర్‌లు చేశారు కదా! మీకు బాగా గుర్తుండిపోయే క్యారెక్టర్, ఒక మంచి క్యారెక్టర్ అంటూ ఏదైనా ఉంటుంది. బయటికి వెళ్ళగానే మిమ్మల్ని చూసిన భయపడిన సంఘటనలు ఎవరైనా ఉన్నారా? అంటే మీరు విలన్‌గా ఎక్కువ క్యారెక్టర్‌లు చేశారు కదా! మిమ్మల్ని చూసి ఎవరైనా భయపడ్డారా బయటికి వెళ్ళినప్పుడు?
అవునండి, అది జరుగుతూనే ఉంటుంది. అంటే నేను చేసిన కొన్ని క్యారెక్టర్స్ చాలా అలాంటి విషయాలు ఎప్పుడు యాక్చువల్ గా తెలుగులో అలాంటి క్యారెక్టర్స్ ఇంకా రాలేదు, ఒక సైకాటిక్ క్యారెక్టర్ గా ఇంకా చేయలేదు కరెక్ట్ గా. మలయాళంలో అలా జరిగింది. మలయాళం నాకు వచ్చిన ఫస్ట్ స్టార్టింగ్ లో వచ్చిన ఒక క్యారెక్టర్ అలాంటి క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ చేసిన తర్వాత నేను కొచ్చిన్ ఎయిర్పోర్ట్ దిగిన వెంటనే అక్కడ వెళ్తున్నప్పుడు రెండు అమ్మాయిలు అటువైపు నుంచి వచ్చి, అంటే వాళ్ళు చూశారు, నేను I was walking towards, వాళ్ళు చూసిన వెంటనే అటువైపు తిరిగి వాళ్ళు పారిపోయాడు. అంటే they were so scared. So అది అర్థమైంది, అంటే ఇంపాక్ట్ ఉంది. So I like it. I mean అదే కదా మనకి ఒక ఫీడ్బ్యాక్, మనం చేసిన క్యారెక్టర్ రీచ్ అయిందని చూపించడానికి అదే ఫీడ్బ్యాక్.
అవును.
ఒక విలన్ గా అది సక్సెస్ అయిందని తెలిసింది.
హ్మ్.
తెలుగులో అయితే చాలా సినిమాలు నేను చేసిన ప్రతి సినిమా వాళ్ళు చూసి ఏదో it remembers, అంటే ఆ క్యారెక్టర్ పేరు చెప్పి వాళ్ళు పిలుస్తారు చూడండి, అప్పుడు మనకు తెలుస్తుంది రీచ్ అని.
హ్మ్.
చాలా మంది నన్ను బాబాయ్ అని పిలుస్తుంటారు మిర్చి చూసిన తర్వాత. దానికి ముందు నేను ఫస్ట్ ఫస్ట్ చేసిన సింహ సినిమాలో నాకు ఆ విలన్ క్యారెక్టర్ ఇచ్చిన క్యారెక్టర్ ఇప్పుడు కూడా నాకు చాలా ప్రీతి, ఎందుకంటే అది నా first main character.
అవును.
So Boyapati గారు నాకు ఇచ్చి, బోయపాటి సింగ్ గారు ఆ సినిమా నాకు ఇచ్చినప్పుడు నేను ఎవరు నన్ను తెలియదు, అంటే ఆ సినిమా చేసిన తర్వాత నాకు ఒక పేరు వచ్చింది తెలుగులో, చాలా మందికి తెలిసింది ఇలాంటి ఒక యాక్టర్ ఉన్నాడు.
హ్మ్. 'దూకుడు' కూడా మంచి క్యారెక్టర్ మీది. 'దూకుడులో' కూడా మంచి క్యారెక్టర్.
అవునండి, ఒక్కొక్క సినిమా దాని తర్వాత నేను చేసిన ఒక సిరీస్ గా చేసిన ఒక 6-7 మూవీస్ ప్రతి ఒక్క సినిమా హిట్ అయింది.
హ్మ్.
దానివల్ల it became a good thing for me.
హ్మ్. మీరు మలయాళం ఇండస్ట్రీని చూసారు. ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీని చూస్తున్నారు కదా! 2 ఇండస్ట్రీలో మీరు గమనించిన ప్రత్యేకత ఏంటి?
ఇప్పుడు మలయాళం చేయట్లేదండి. మలయాళం చేసిన స్టార్టింగ్ స్టేజ్ లో నేను యాక్చువల్ గా నేను స్టార్ట్ చేసింది తమిళ నుంచి. సో నేను ఒక మలయాళీ అన్న విషయం వాళ్ళకి కూడా తెలియదు, <laughs> తర్వాత తెలిసింది.
హ్మ్. హ్మ్.
అంటే నాకు మలయాళం తెలుసు, అది ఏదో బయట నుండే వాళ్ళు మలయాళం మాట్లాడుతున్నాడని అనుకుంటున్నారు. అంటే ఒకటేమో నా మలయాళం కూడా సరిగా నాకు తెలియదు.
హ్మ్. హ్మ్.
నేను ఏదో నా ఫీలింగ్ ఏమిటంటే ఇప్పుడు నేను తెలుగు మలయాళం కన్నా బెటర్ గా మాట్లాడుతున్నాను ఒక ఫీలింగ్ నాకు ఉంది ఇప్పుడు.
అవును.
సో అలాంటి ఆ పరిస్థితులు అంటే నేను చేసినప్పుడు ఆ మలయాళం సినిమాలు చేశాను, బట్ కాంటాక్ట్స్ అంత లేదు.
అవును.
ఇప్పుడు 10 years పైన అయింది నేను లాస్ట్ చేసిన తర్వాత.
హ్మ్.
మీరు విలన్ క్యారెక్టర్లు చేస్తారు కదా, ఎక్కువ నెగిటివ్ రోల్స్ లో కనిపిస్తారు కదా. బాహ్య ప్రపంచానికి తెలిసింది ఏంటంటే మీరు అందరికీ విలన్ గానే రిజిస్టర్ అయిపోతారు. కానీ మీకు ఒక మనసు ఉంటుంది, కొన్ని దానికి తగిలిన కొన్ని గాయాలు ఉంటాయి, కొన్ని మంచి సంఘటనలు ఉంటాయి. ఆదిత్య మీనన్ అనే వ్యక్తి ఒక దగ్గర కూర్చున్నప్పుడు ఏ విషయం గుర్తొస్తాయి, కళ్ళల్లో నీళ్ళు వస్తాయి?
అది <laughs> నా అమ్మా నాన్న గురించి ఆలోచిస్తే నాకు కళ్ళలో నీరు వస్తాయి. అంటే వాళ్ళు కష్టపడి మనల్ని చూసుకుంటే ఎలా చూసుకున్నారు అనేది నాకు తెలుసు. ఇప్పుడు ఇద్దరు లేరు, చనిపోయారు. సో అందుకే అది ఆ ఫీల్ ఉంటుంది కదా, అది ఒక విషయం.
మీరు యాక్టర్ అయిన తర్వాత చనిపోయారా, లేదంటే మీరు యాక్టర్
వాళ్ళిద్దరు చూసాను నేను, యాక్టర్ అయ్యే వరకు చూశారు.
చూసారా?
బట్ అవునండి, బట్ ఇద్దరు కొంచెం యంగ్ ఏజ్ లోనే వెళ్ళిపోయారు. సో అది ఆ బాధ ఉంది. అంత ఇంకేం అంత ఫీలింగ్స్ ఏం పెట్టను నేను, ఏదైనా సరే నేను వెళ్తా ఉంటాను, అలా ఏం ఫీలింగ్ రాదు.
మీకు బాగా ఇష్టమైన ఫుడ్ ఏంటండి? మీరు బాగా ఇష్టంగా తినే ఫుడ్?
<laughs> బిర్యానీ చెప్పాలి, బిర్యానీ కదా ప్రతి ఒక్కరికి ఎలానే ఉంటుంది, అన్ని కలిపి ఇచ్చే ఒక మంచి ఫుడ్ అంటే బిర్యానీ.
సో మీరు బిర్యానీ లవర్.
అవునండి, అవునండి. అది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బిర్యానీ తిన్నాను నేను. యాక్చువల్ గా నా చైల్డ్హుడ్ మొత్తం దుబాయ్ లో నేను పెరిగాను, స్కూల్ అని అక్కడే చేశాను. సో అక్కడి నుంచి అరబీ వాళ్ళు చేసే బిర్యానీ అదే కదా ఒరిజినల్, అక్కడి నుంచి వచ్చిన ఒక డిష్ బిర్యానీ అనేది అరబీ వాళ్ళే ఫస్ట్ ఫస్ట్ చేసింది. సో ఆ బిర్యానీ నుంచి మన హైదరాబాద్ బిర్యానీ దాకా ప్రతి ఒక్క బిర్యానీ తిన్నాను. <laughs>
కొన్ని సందర్భాల్లో మనకు బాగా ఇష్టమైన ఫుడ్ను కూడా అవాయిడ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటి సందర్భం ఎప్పుడైనా ఫేస్ చేశారా?
లేదండి, అలాంటి సందర్భం రాలేదు.
సో ఫ్రీక్వెంట్ గా తింటూ ఉంటారు బిర్యానీ.
తింటూ ఉంటాను నేను ఏదైనా సరే, నాకు ఏదో లక్ ఇప్పుడు దాకా అలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమి రాలేదు. So I was able to eat.
మరి అయినా కూడా ఎలా మెయింటైన్ చేయగలుగుతున్నారు ఆ బాడీ? మిమ్మల్ని చూస్తే ఆ కండలు ఇవన్నీ కూడా.
Daily biryani తింటేనే ప్రాబ్లం కదా, డైలీ తిన్నాను. మంత్లీ వన్స్, మంత్లీ ట్వైస్ తింటాను అంతే, అది సరిపోద్ది, అదే ప్రాబ్లం. ప్రతిరోజు తింటే ప్రాబ్లం అవుతుంది.
మీ గురించి ఇండస్ట్రీలో ఇంకో మాట కూడా చెప్తారండి, మీరు కథలు బాగా చెప్తారంటే ఏమైనా డైరెక్ట్ చేసే ఆలోచన ఉందా అండి?
లేదండి, అది అంటే కథలో అలాంటి కథ నేను రాయను. అంటే డైరెక్టర్ అనే వ్యక్తి ఒక క్యాప్టెన్ లా ప్రతి ఒక్క విషయం చూసుకోవాలి, ఒక కథ మాత్రం చెప్పడం కుదరదు. సో ఎస్, బట్ ఐడియాస్ ఉన్నాయి. ఏదో ఒక రోజు ఒక వెబ్ సిరీస్ లాంటి ఒక విషయం తీయాలనే ఒక ఫీలింగ్ ఉంది మనసులో, చేద్దాం, టైం వచ్చినప్పుడు చూద్దాం అని వదిలేశాను.
ఒక మంచి వెబ్ సిరీస్ లాగా.
కానీ అవునండి. కానీ ఇప్పుడు ఏం చేశానంటే ఇప్పుడు లాక్డౌన్ పీరియడ్ లో కొన్ని విషయాలు నాకు నచ్చిన విషయాలను తీసి దాని మీద కొంచెం డెవలప్మెంట్ చేశాను నేను. సో అంటే నేను ఒక యాక్టర్ని, కానీ నా లోపల నేను ఫస్ట్ కాలేజ్కి వెళ్ళినప్పుడు ఇంజనీరింగ్ చేశాను. సో సైన్స్ అనేది నాకు చాలా నచ్చిన ఒక విషయం. ఈ సైన్స్ గురించి మాట్లాడాలనేది నా ఇష్టం, కానీ అలాంటి ఒక ప్లాట్ఫామ్ దొరకలేదు. ఒక్కసారి యాక్టర్ అయిన తర్వాత వాళ్ళు మిగతా ఏ విషయం అయినా సరే వాళ్ళు పిలవరు. అంటే వాళ్ళ మనసులో ఈడు ఒక యాక్టర్, ఆడికి తెలిసింది ఇంత అని వాళ్ళు వదిలేస్తారు. సో ఈ అవకాశం దొరికినప్పుడు నేను అది చేశాను. ఈ లాక్డౌన్ పీరియడ్ లో ఒక యూట్యూబ్ లో నా కొత్తగా నేను ఒక ఛానల్ లాంచ్ చేసి ఆ ఛానల్లో నాకు నచ్చిన కొన్ని విషయాల గురించి నేను మాట్లాడుతున్నాను. సో ఫస్ట్ నాకు అనిపించింది ఏమిటంటే ఒక సోషల్ సర్వీస్ గా మనం చేసుకోవాలి. మనకు తెలిసిన విషయం బయటకు ఉన్న వాళ్ళకి చెప్పి వాళ్ళు కూడా తెలుసుకోవడానికి ఒక ఇంపార్టెంట్ విషయాలు ఏమిటని చూస్తే ఇప్పుడు కరోనా టైంలో మెడిసిన్ గురించి చాలా విషయాలు అబద్ధంగా చెప్తూ ఉంటారు. మన ప్రతి ఒక్కడు వాట్సాప్ కానీ ఏ సోషల్ మీడియా ఓపెన్ చేస్తే మనకి మెసేజెస్ వస్తూ ఉంటాయి కదా, ఊరికి లెమన్ జ్యూస్ తాగండి సరిపోతుంది, కరోనా రాదు, ఏదో ఇలాంటి విషయాలు, పసుపు కొంచెం మనం పాలు మిక్స్ చేసి తాగితే చాలు మీకు కరోనా రాదు, ఏదేదో చెప్తూ ఉంటారు.
అవును
దీని వెనక ఎవిడెన్స్ ఏంటి, ఇలాంటి విషయాలు ఎవరు అడగరు.
అవును.
సో కాబట్టి so what I did was ఇవన్నీ తీసుకొని ఒక్కొక్కటిగా ఎలాంటి మెడికల్ ఫీల్డ్, ఎలాంటి మెడిసిన్ సిస్టమ్ బాగుంటుంది అనేది కొంచెం ఒక 4 పార్ట్ సిరీస్ గా చేశాను నేను. దాంట్లో మంచి ఒక రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు లాటరల్ ఎంక్వైరర్ అని నా ఛానల్ పేరు యూట్యూబ్ లో. నా పేరు బట్టి ఆదిత్య మీనన్ లాటరల్ ఎంక్వైరర్ అంటే వచ్చేస్తుంది. సో if possible please మీరు మీ ఛానల్ కూడా
డెఫినెట్ గా సార్. దానికి డైరెక్షన్ అంతా మీరే చేశారా? మొత్తం యాక్టింగ్ కూడా చేశారా, వేరే ఎవరినైనా పెట్టారా?
ప్రతి విషయం దాంట్లో నేనే చేస్తున్నాను. ఎక్సెప్ట్ ఒక ఇంట్రో వీడియో, ఎక్సెప్ట్ వీడియో మాత్రం నాకు తెలిసిన ఒక రిలేటివ్ తో చేయించాను, అతను నాకు చేసి ఇచ్చాడు. మిగతా ప్రతి విషయం దాంట్లో నేనే చేస్తాను. అంటే రీసెర్చ్ కానీ, షూటింగ్ కానీ, ఎడిటింగ్ కానీ, మ్యూజిక్ కానీ ప్రతి విషయం నేనే చేస్తాను. అంటే టైం అంత ఉంది మన దగ్గర, సరే ఆ మన ఫీల్ తో రావాలి అని నేను చేసుకున్నాను. ఆ ఫ్లేవర్ కూడా నా ఫ్లేవర్ ఉంటుంది, బాగా డిఫరెంట్ గా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక ప్రొఫెషనల్ ఎడిటర్ ఇస్తే డెఫినెట్ గా ఆయన అతనికి తెలిసినట్టు వాడు చేసి ఇస్తారు. అంటే they have their techniques కదా. ఇది నా టెక్నిక్ లో ఏదో చేశాను, చూడ్డానికి ఎలా ఉందని మీరు చూసి చెప్పాలి.
సో భవిష్యత్తులో మీరు కానీ సినిమా తీస్తే మరొక దాసరి నారాయణరావు లాగా కథ, సంగీతం, దర్శకత్వం, మ్యూజిక్, పాటలు, ఎడిటింగ్ అన్ని మీరే అన్నట్టు ఒక సింగిల్ కార్డు పడే అవకాశం ఉందన్నమాట.
కరెక్ట్, బట్ సినిమా చేయను నేను. నాకు I think I will do some documentary లాంటి విషయం డెఫినెట్ గా చేస్తాను. అదైతే మంచిగా
ఎందుకని డాక్యుమెంటరీలే మీరు ఇప్పుడు ఎంచుకున్న సబ్జెక్ట్ కూడా సామాజిక స్పృహ ఉన్న సబ్జెక్టే. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే మీకు సమాజం పట్ల కొంచెం ఆలోచన ఉందని అర్థమవుతుంది. అంటే మీకు సమాజంలో, ప్రస్తుత సమాజంలో జరుగుతున్న అంశాల్లో బాగా కలిచివేసే అంశం ఏంటి అంటే ఇలా ఎందుకు జరుగుతుంది అనుకుంటాం కదా, అలాంటిది ఏదైనా ఉందా? దీని మీద నేను ఒక క్వశ్చన్ చేయాలి అనేది?
చాలా ఉందండి, చాలా చాలా విషయాలు ఉన్నాయి. అంటే ఒక్కటి రెండు కాదు, there are so many things ఇప్పుడు తప్పుగా జరుగుతుంది మన సొసైటీలో. ఈ ఒక్కొక్క విషయంగా మనం చూస్తుంటే బాగా ఇరిటేట్ అవుతుంది. అంటే సో నా వైపు నుంచి నేను చేంజ్ చేయగల కొన్ని విషయాలు ఉంటాయి కదా, దాని గురించి ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. బట్ ఇప్పుడు చూడండి, యాక్చువల్గా ఇంటర్నెట్ అనేది ప్రతి ఒక్కరు ఇన్ఫర్మేషన్ ఎక్స్చేంజ్ చేయడానికి వాళ్ళు ఆలోచించి ఇన్వెంట్ చేసిన ఒక విషయం. కానీ మిస్ఇన్ఫర్మేషన్ ఎక్కువ ఇప్పుడు ఎక్స్చేంజ్ అవుతుంది ఇన్ఫర్మేషన్ కింద. అది ఎందుకంటే ఒక విషయం ఎవరు ఆలోచించలేదు, ఏంటంటే హ్యూమన్స్ అయితే వాళ్ళకి హ్యుమానిటీకి ఒక ఎంటర్టైన్మెంట్ లా విషయం చాలా నచ్చుతుంది. నిజానికి కింద ఎక్కువ వాళ్ళు నచ్చే విషయం వచ్చి ఎంటర్టైన్మెంట్. సో ఏ విషయం అయితే ట్రూత్ ఉంటుందో, నిజం ఉంటుందో, ఆ నిజం వచ్చి బాగా బోరింగ్ గా అనిపిస్తుంది. ఇది ఎవరు అనుకోలేదు. సో అందుకే ఆ బోరింగ్ విషయాలు ఎవరు చూడట్లేదు.
ట్రూ.
కానీ ఒక విషయం వెనకాల ఏమో ఉంది, ఒక కాన్స్పిరసీ ఉంది, చాలా మంది కలిపి వాళ్ళు చేస్తున్నారంటే అది ఏదో ఫీల్ మంచిగా వాళ్ళు ఫీల్ అవుతారో, డెఫినెట్ గా అదే ఒక కథగా వచ్చేది కదా.
అవును.
ఇప్పుడు అందుకే ఇప్పుడు ఒక డాక్యుమెంటరీ వర్సెస్ ఒక సినిమా అంటే ఎందుకు సినిమాగా ఎక్కువ వ్యూవర్షిప్ ఉంది? ఎందుకంటే ఒకవైపు ఎంటర్టైన్మెంట్, ఇంకొక వైపు ఎంటర్టైన్మెంట్ కాదు. ఒక సినిమాలో ఒక 40 సూమో కార్ వచ్చి పైకి లేచి అది కింద పడిందంటే అది చూడడానికి చాలా బాగుంది.
కాదు. అవును.
నిజ లైఫ్ లో అలా జరగదు, అది బోరింగ్.
అవును.
ఇది ఎంటర్టైన్మెంట్. అలా అయింది. ఇప్పుడు ప్రతి ఒక్క విషయం మనకి ఎంటర్టైన్మెంట్ కావాలనేది అయిపోయింది.